సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని.
Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాటి వీడియోలో మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన జర్దోసి డిజైనింగ్. ఇది ఆరే లేదా maggam వర్క్ ప్యాటర్న్. దీన్ని నేను చూపించబోతున్నాను నార్మల్ స్టిచ్చింగ్ నీడిల్తోనే ఎలా స్టిచ్ చేయాలి. అండ్ ఈ డిజైన్ చాలా సింపుల్ అండి, మీరు చూస్తూనే ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. ముందుగా మనం 1 ఇంచ్ అంత జర్దోసి స్ట్రింగ్ని కట్ చేయాలి. నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను యాంటీక్ జర్దోసి స్ట్రింగ్. అలాగే 1 సెంటీమీటర్ లెంత్లో అందాజగా నేను కట్ చేస్తున్నాను. సో మొత్తం లీఫ్ మనము ఈ చిన్న వాటితోనే మేక్ చేస్తామన్నమాట. కాబట్టి ఇవి ఈక్వల్ సైజులో కట్ అయ్యేలా చూసుకోవాలి. చిన్నగా పెద్దగా ఉంటే లీఫ్ షేప్ మారిపోతుంది. సో మీరు ఇలా ఈక్వల్గా ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. మీరు దీని సైజు పెద్దగా కాకుంటే చిన్నగా మీ ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టు ఇవి కట్ చేసుకోవాలన్నమాట. ఈ blouse డిజైన్ చేయడానికి గోల్డ్ అండ్ యాంటీక్ రెండింటిని యూస్ చేస్తాము. ఒక లైన్ గోల్డ్తోని, ఒక లైన్ యాంటీక్తోని. చూస్తున్నారు కదా, ఇది హెమ్మింగ్ నీడిల్. ఇది చాలా సన్నగా ఉంటుంది. దీన్ని యూస్ చేస్తూ నేను 1 ఇంచ్ స్ట్రింగ్ ఏదైతే ఉందో దాన్ని మధ్యలో మనం ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ లూప్ మీద స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో దీని మీద మనం ఇప్పుడు జర్దోసి స్ట్రింగ్తోని లీఫ్ని స్టిచ్ చేస్తాం. సో అవుటర్ లైన్ డ్రా చేసాం కదా లీఫ్ షేప్లో, అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం మనము. అది మధ్యలోకి ఇలా ఇన్సర్ట్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే దీన్ని బట్టి షేప్ ఏదైతే ఉందో లీఫ్ షేప్ అది పర్ఫెక్ట్గా వస్తుంది. మంచి ప్రొఫెషనల్ aari వర్క్ ఎలాగైతే ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ముందుగా మధ్య నుంచి స్టార్ట్ చేస్తూ ఒక సైడ్ మొత్తం క్రియేట్ చేశాక ఇంకొక సైడ్ డిజైన్ చేస్తామన్నమాట. సో ఇలా పక్క పక్కగా మనం స్టిచ్ చేస్తూ రావాలి. లీఫ్ షేప్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. నేను ఇది చిన్న సైజ్ చేస్తున్నాను. సో వన్ సైడ్ వచ్చేసి 6 to 7 strings పడతాయి. నేను కట్ చేస్తాను కదా చిన్న స్ట్రింగ్స్, అవి 6 to 7 use చేస్తూ స్టిచ్ చేస్తాను. ఇలానే మీరు అన్నిటికీ కూడా యూనిక్గా లుక్ రావాలంటే సేమ్గా మెయింటైన్ చేయండి. ఒకసారి చిన్నగా ఒకసారి పెద్దగా తీసుకుంటే ప్రొఫెషనల్ లుక్లా కనిపించదు. మనం ఇటువంటి designer ప్యాటర్న్స్ చాలా ఖర్చు పెట్టి డిజైన్ చేయించుకుంటాం కదా బయట. ఇటువంటి చిన్న టిప్ అండ్ ట్రిక్స్తోని మీరు ఇంట్లోనే ఎంతో అందమైన designer ప్యాటర్న్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇది మీరు శారీస్కి బార్డర్స్లా డిజైన్ చేసుకోవచ్చు. Lehengas, crop tops, neck lines అలా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, నార్మల్ స్టిచ్చింగ్తోని మనము designer ప్యాటర్న్ని క్రియేట్ చేస్తున్నాం. ఇది డెఫినెట్గా మనం డ్రా చేసుకున్న లీఫ్ షేప్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి లీఫ్ షేప్ ఏదైతే ఉందో అది అన్నీ సమానంగా ఉండేలా డ్రా చేసుకోవాలి.
సో ఆల్మోస్ట్ ఒక లీఫ్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఒక్క లీఫ్కి మనకి దాదాపు 15 స్ట్రింగ్స్ పడతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఇంకొకటి కూడా స్టిచ్ చేసి చూపిస్తున్నాను మీకు ఈజీగా అర్థమవడానికి. ముందుగా 1 ఇంచ్ స్ట్రింగ్ ఏదైతే ఉందో దాన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎంబోస్డ్గా వస్తుంది, అంటే ఇలా ఎత్తుగా రావడం మూలాన చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న స్ట్రింగ్స్ ఉన్నాయి కదా చిన్నవి, ముందుగా మధ్య నుంచి స్టార్ట్ చేస్తూ ఒక కార్నర్ అంతా ఫిల్ చేశాక ఇంకో కార్నర్ చోట ఫిల్ చేస్తాం. మీకు జర్దోసి వర్క్ ఆరే నీడిల్ లేదా maggam నీడిల్తో వచ్చినట్టయితే మీరు అదే నీడిల్ని యూస్ చేసుకోవచ్చు. బట్ నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది రిక్వెస్ట్ చేశారు, నాకు aari వర్క్ రాదు, ప్రాక్టీస్ లేదు. సో నేను నార్మల్ స్టిచ్చింగ్ నీడిల్తో చూపిస్తున్నాను. మీకు దీనికి ఎలాంటి ప్రాక్టీస్ లేకుండా చూస్తూనే ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు స్టిచ్ చేస్తే మటుకు ప్రొఫెషనల్గా ఏదైతే aari వర్క్ ప్యాటర్న్స్ ఉన్నాయో అలానే డిజైన్ చేసుకోవచ్చు. మీరు ఇలాంటి ప్యాటర్న్స్కి మీరు కష్టపడాల్సిన పని లేదు, ఈజీగా చూస్తూనే డిజైన్ చేసేసుకోవచ్చు. సో ఇలా లీఫ్ స్టిచ్చింగ్ చేస్తామన్నమాట. మధ్యలో స్టిచ్ చేయడానికి నేను యూస్ చేస్తున్నాను బాల్ చైన్ లేస్. దీన్ని లైన్ మీద ఇలా పెట్టుకొని రెండు రెండు బాల్స్ని వదిలేస్తూ ర్యాండమ్గా స్టిచెస్ చేయాలి. ఇది ఇన్విజిబుల్ స్టిచెస్ ఇవ్వాలి. నేను ఇది చాలా దగ్గరగా కెమెరాని జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఆ థ్రెడ్ ఏదైతే ఉందో ఇలా రెండు రెండు బాల్స్ని వదిలేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ ఏదైతే ఉందో అది మీరు దానికి సేమ్ రిలేటెడ్ తీసుకోవాలి, లేదంటే అది మీద కనిపిస్తూ కొద్దిగా ఆడ్గా ఉంటుంది. నేను అందుకే సేమ్ కలర్ థ్రెడ్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే ముందు గ్లూని అప్లై చేసి దాని మీద ఈ బాల్ చైన్ లేస్ని స్టిక్ చేసుకొని దాని మీద కూడా ఇలా స్టిచెస్ చేసుకోవచ్చు. కంప్లీట్ అయ్యాక మీకు లుక్ ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది చాలా సింపుల్ ఈజీగా అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ కమ్యూనిటీ సర్కిల్స్లో. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Stylish Trends. సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా సరే మీరే మొదటి.